Welcome to A V news. Jangaon పట్టణంలోని బతుకమ్మ కుంట పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచి వాకర్స్కు మరియు దుర్గమ్మ గుడికి వచ్చే భక్తులకు ఆహ్లాదకరంగా ఆనందకరంగా ఉండే విధంగా మున్సిపల్ అధికారులు చర్యలు చేపట్టాలని సిపిఎం జనగామ జిల్లా కార్యదర్శి మూకు కనకారెడ్డి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు బూడిది గోపి, సీనియర్ నాయకులు ఎన్డి దస్తగిరి, పట్టణ కమిటీ సభ్యులు కళ్యాణం లింగం, పాము శ్రీకాంత్, పందిళ్ల కళ్యాణి, పల్లెర్ల లలిత, పగిడిపల్లి బాలామణి, సిపిఎం శాఖ కార్యదర్శులు కచ్చగల్ల వెంకటేష్, ధరావత్ మహేందర్ నాయక్, జి సుధాకర్, భూనాద్రి వెంకటేష్, ఎండి మైబెల్లి తదితరులు పాల్గొన్నారు.
ప్రాంతాలను దుర్గమ్మ గుడి, ఎల్లమ్మ గుడి ప్రాంతాలను
బతుకమ్మ కుంటను జిందాబాద్.
మందాగు కలకాల బాగా కలకాల ఇగో బట్టలు చూడన్నా. కలకాల నువ్వు పైకి రా. కలకాల పైకి రా. బాబు సరే బాబు. ఇగో ఇక్కడ ఇక్కడ అవును ఏమవుతా బాట అందరు అందరి కోసం ఆడాలి.
సిపిఎం నుంచి నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో దుర్గమ్మ గుడి వద్ద ఉన్నటువంటి ఈ గ్రౌండ్లో ఏదైతుందో ఇక్కడ మరి ఈరోజు శ్రమదానం చేయడం జరుగుతుంది. ప్రభుత్వానికి కానీ కమ్యూ మున్సిపల్ కానీ అనేక సందర్భాల్లో దీన్ని క్లీన్గా ఉంచాలి, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని అధికారుల దృష్టికి తీసుకుపోయినా పట్టించుకోవడానికి నిరసనగా ఈరోజు సిపిఎంగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది పెద్ద నిర్వహణ కాదు, కష్టం కాదు, భారం కాదు మున్సిపాలిటీకి. కానీ జనగామ పట్టణంలో ఇంత లక్ష జనాభా ఉన్నటువంటి జనగామ పట్టణంలో మరి పార్కులు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వాకింగ్ చేసుకోవడానికి వచ్చినటువంటి ప్రజలు ఈ దుర్గంధం చూసి తీవ్ర ఇబ్బంది పడటం పరిస్థితి ఉంది. దాంతోపాటు ఇక్కడ దుర్గమ్మ గుడి, ఎల్లమ్మ గుడి చాలామంది ఇక్కడికి విజిటర్స్ వస్తారు. మరి ఇక్కడ ప్రభుత్వ నిర్వహణ, మున్సిపాలిటీ నిర్వహణ లేకపోవడం వల్ల ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఈ గుట్ ఈ ఈ కుంట ఏదైతుందో కొంత ఆక్రమణ కూడా గురైనటువంటి పరిస్థితి ఉంది. సిపిఎం గతంలో అనేక సందర్భాల్లో కూడా పోరాటాలు, ఉద్యమాలు చేయడం జరిగింది. అందుకోసం దీన్ని మొత్తం ఈ కుంటలో జరిగిన అక్రమాలను కూడా బయటకు తీయాలి. దాంతోపాటు నిరంతరం పరిశుభ్రంగా ఉండే విధంగా మున్సిపాలిటీ నుంచి ఒక వాచ్మెన్ పెట్టి ఇక్కడికి తినుబండారాలు తీసుకొచ్చి అన్ని ఇక్కడ పడేసిపోతున్నారు. పాత చీరలు కానీ ఇవన్నీ బట్టలు వింటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఉన్న నీళ్లు పరిశుభ్రంగా ఉంచడానికి ఈ అటువంటి బట్టలు ఉతికేటువంటి కార్యక్రమం కానీ ఇతర కార్యక్రమాలు చేయకుండా శుభ్రంగా ఉండే విధంగా చర్యలు చేపట్టాలని, దాంతోపాటు ఇది ఒక చాలామంది చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు వీళ్ళంతా వచ్చేటువంటి గ్రౌండ్. ఇక్కడ సాయంత్రం అయిందంటే తాగుబోతులు అడ్డాగా మారినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా పరిశీలనలోకి తీసుకొని ఈ రెండు రోజుల్లో మొత్తం గ్రౌండ్ అంతా మున్సిపల్ వారు మరి సమస్యను పరిష్కారం చేయాలి. లేని పక్షంలో సిపిఎంగా ఆందోళన చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్. శుభ్రపరచాలి బతుకమ్మ కుంటను, శుభ్రపరచాలి బతుకమ్మ కుంటను, నశించాలి మున్సిపల్ పట్ల.
బతుకమ్మ కుంటలో స్వచ్ఛ భారత చెత్త భారత. బతుకమ్మ కుంట స్వచ్ఛ భారత చెత్త భారత.
చెత్త భారత్ చెత్త భారత్
బతుకమ్మ కుంట స్వచ్ఛ భారత స్వచ్ఛ భారత.
చెత్త భారత్ చెత్త భారత్.
పరిష్కరించాలి బతుకమ్మ కుంటలో సమస్యలు, పరిష్కరించాలి బతుకమ్మ కుంటలో పరిష సమస్యలు, ప్రజల ఆరోగ్యాన్ని శుభ్రంగా ఉంచాలి. బతుకమ్మ
జనగామ పట్టణంలో రెండో వార్డులోని బతుకమ్మ కుంట ఉన్నది. ఈ బతుకమ్మ కుంట అంటే ఉన్నది అంటే ఉన్నదే, ఆ పద్ధతిలో ఉన్నది. ఈరోజు పాలిస్తున్నటువంటి ఎమ్మెల్యే కానీ, ఉన్నటువంటి చైర్మన్ కానీ, ఉన్నటువంటి కమిషనర్ కానీ వారికి ఈ కుంటకు సంబంధం లేదన్నట్టుగా పద్ధతిలో వ్యవహరిస్తున్నటువంటిది ఉన్నది. ఎందుకు ఈ మాట సిపిఎంగా అంటున్నామంటే, దసరా పోయిన తర్వాత కూడా ఇప్పటి వరకు ఈ పరిసర ప్రాంతాలను శుభ్రం చేసేటువంటి దుస్థితి లేదు అన్నటువంటిది అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా జనగామ పట్టణంలో ఎక్కడ పార్కులు లేవు, ఒక్కటే పార్క్ అయిపోయింది. ఈ పార్కునైనా పరిశుభ్రంగా ఉంచుతారేమో అని చెప్పేసి అంటే దీన్ని కూడా మున్సిపల్ మున్సిపల్ వాళ్ళు ఇది మాకెందుకు లేనటువంటి పద్ధతిలో ఉన్నట్టుగా ఉన్నది. ఇక్కడ ఎక్కడ చెత్త అక్కడనే ఉన్నది. బతుకమ్మ అనేటువంటి పువ్వులు కూడా ఇప్పటి వరకు తీయనటువంటి దుస్థితి జనగామ పట్టణం బతుకమ్మ కుంటలో ఉన్నది. మరి ఇంకెట్లా ఇక్కడ ఆరోగ్యంగా ప్రజలు మరి వ్యాయామం చేసుకుంటారు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇక్కడ రోజుకు సంబంధించి వెయ్యి మంది వరకు ఇక్కడ నిత్యంగా వస్తూ పోతూ మరి వ్యాయామం చేసుకుంటారు. వీరి ఆరోగ్య పరిస్థితులు మీకు పట్టించుకోరా అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. దాంతోపాటు ఇక్కడ సెక్యూరిటీని పెంచాలి, దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి ఒక వాచ్మెన్ను పెట్టాలి, ఇక్కడ శుభ్రంగా ఉంచాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే రాబోయే రోజులలో మున్సిపల్ మున్సిపల్ను ముట్టడి చేస్తామని చెప్పేసి, శుభ్రంగా కనుక ఉంచకపోతే ముట్టడి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మరి హెచ్చరిస్తూ ఈ యొక్క సమావేశాన్ని ఉద్దే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు.
ప్రజలకు దేహ దారుఢ్యాన్ని, ఆరోగ్యాన్ని, వ్యాయామాన్ని ఇవ్వడం కోసం ఉన్నటువంటి బతుకమ్మ కుంట ఏదైతే ఉన్నదో ఇవాళ స్వచ్ఛ భారత్లో చెత్త భారత్గా మారిందని చెప్పేసి ఈ సందర్భంగా మేము సిపిఎంగా చెప్పదలుచుకున్నాం. ఇవాళ స్వచ్ఛ భారత్ చేస్తూ ఉన్నామని చెప్పేసి అని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు గొప్పలు చెబుతూ ఉన్నాయి. ఇవాళ బతుకమ్మ కుంటకు వచ్చి చూస్తే దాని డొల్లతనం బయటపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ బతుకమ్మ కుంటలో నిత్యము కౌన్సిలర్లు, అధికారులు, అదే రకంగా అన్ని రకాల ప్రజలు కూడా వాకింగ్ వ్యాయామం చేస్తూ ఉన్నారు. మరి వాకింగ్ వ్యాయామంకి వచ్చేది ఎందుకోసం? ఆరోగ్యం కోసం. కానీ ఈ బతుకమ్మ కుంటకు వచ్చి చూస్తే ఇవాళ తెల్లందాకా పొద్దుందాకా పగటిపూట తాగి పడేసిన బీరు బాటళ్ళు, ప్లాస్టిక్ పర్యావరణాన్ని దెబ్బతీసేటువంటి ప్లాస్టిక్ బాటళ్ళు, వర్క్ కాగితాలు, దాంతోపాటుగా ఇవాళ పాత చిరిగిన బట్టలు, అదే రకంగా వాడి పడేసిన బట్టలు, ఇవన్నీ కూడా ఇలా బతుకమ్మ కుంటలో ఉన్నాయి. మొన్న ఆ గుడి పండుగ జరిగింది, బతుకమ్మ కుంటలో దుర్గమ్మ పండుగ జరిగింది. ఈ దుర్గమ్మ పండుగ జరిగిన సందర్భంగా అక్కడ జంతువధ ఏదైతే జరిగిందో అక్కడ జంతువధ కాడ శుభ్రం చేయాలని చెప్పేసి అని ఇవాళ జనగామ జిల్లా స్థానిక సంస్థల కలెక్టర్ దృష్టికి తీసుకుపోయినాం ఫేస్బుక్ వాట్సాప్ ద్వారా. అటనే మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకుపోయినాం. కమిషనర్కు స్వయంగా ఫోన్లో మాట్లాడినాం. కానీ ఇవాళ కమిషనరు మాట్లాడి ఇరవై రోజులైనా కూడా పట్టించుకోవట్లేదు. ఇవాళ దుర్గంధం వీస్తూ ఉన్నది. దాంతోపాటు బట్టలన్నీ కూడా ఈ కుంటలో చీకిపోయి వాసన వస్తూ ఉన్నాయి. ప్రజల ఆరోగ్యం ఏం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇవాళ సిపిఎం పార్టీగా చెయ్యండి చెయ్యండి అని చెప్పినాం, చేస్తున్నారు కాబట్టి ప్రత్యక్ష కార్యాచరణకు దిగి ఇవాళ ఈ కుంటలో ఉన్నటువంటి అశుభ్ర పదార్థాలన్నింటినీ తీసి మరి అలా సిపిఎంఏ వాహనం పెట్టుకొని తీసుకొని పోతా ఉన్నాం. దీని ఎక్కడో పోయాం, దీన్ని చక్కగా తీసుకుపోయి మున్సిపాలిటీ ముందర పోసి నిరసన తెలుపమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మరి ఈ బతుకమ్మ కుంట అభివృద్ధి మీద మున్సిపాలిటీ అధికారులు, చైర్మన్, అదే రకంగా ప్రతిపక్షాలు, పాలక పక్షాలు అందరూ దృష్టి పెట్టి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడం కోసం ఈ బతుకమ్మ కుంటను అభివృద్ధి చేయాలి. ఇక్కడ ఆట వస్తువులు, క్రీడా ప్రాంగణాలు, బ్యాడ్మింటన్, అదే రకంగా మహిళలకు ఒక జిమ్ము, ఇవన్నీ ప్రజల కోరికలు. వీటన్నిటి తీర్చడం కోసం పాలకులు, ప్రతిపక్షాలు కలిసి రావాలని చెప్పేసి సిపిఎం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నది.